అందరూ నా వైపు చూడండి, ఒక మాట చెప్తాను ఇక్కడ. నువ్వు ఎన్ని మాటలన్నా ఎదుటివాడు నిన్ను క్షమిస్తున్నాడు అంటే, జాగ్రత్త గమనించండి, నువ్వు ఎన్ని మాటలన్నా ఎదుటివాడు నిన్ను క్షమిస్తున్నాడు అంటే నువ్వు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నావని గుర్తించాలి. ఎందుకోసం తెలుసా? వాళ్ళు క్షమించిన ప్రతిసారి నీకు వాళ్ళకి మధ్య దేవుని పెట్టేస్తున్నారు వాళ్ళు. They are putting God in between you and the person you are accusing. ప్రతీకారం తీర్చుకునేవాడి కన్నా క్షమించేవాడికి ఎక్కువ భయపడాలండి మనం. ఎందుకోసం తెలుసా? ప్రతీకారం తీర్చుకునేవాడు అప్పటికప్పుడు అయిపోతుంది, ఆ డీల్ అయిపోతుంది. ఓ మాట అంటే ఇంకో మాట అనేశారనుకోండి, దానికి అక్కడితో చెల్లు చెల్లు అయిపోయింది. నువ్వు ఒక మాట అన్న మౌనంగా ఉంటాడు చూసారా, అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఎందుకోసం తెలుసా? వాళ్ళ మౌనం దేవుని తీసుకొచ్చేస్తుంది మధ్యలోకి. వారి పక్షంగా ఎవరు నిలబడిపోతాడు. అందును బట్టే ప్రతీకారం తీర్చుకునేవాడికి ఎవడు భయపడక్కర్లేదండి ప్రపంచంలో. క్షమించే గుణం ఉన్నవాడికి భయపడాలట. ఉందా భయం నీకు?